మల్లయోధుల రాష్ట్రంలో కమలం పట్టు నిలుపుకుంటుందా? aap Congress మధ్య కుస్తీ బీజేపీకి కలిసొస్తుందా? అక్కపై పోటీకి చెల్లి ఎందుకు తప్పుకుంది? కెప్టెన్ యోగేష్ బైరాగిని ఎందుకు బరిలో నిలిపారు? మూడోసారి అధికారం కోసం కాషాయ వ్యూహాలేంటి? congress aap మధ్య పొత్తు ఎందుకు పొసగలేదు? ఢిల్లీలో దోస్తీ, పంజాబ్లో కుస్తీ, మరి హర్యానాలో స్టాండ్ ఏంటి? ఉత్తరాది రాష్ట్రమైన హర్యానాలో రాజకీయాలు ఇప్పుడు హాట్ హాట్గా మారాయి. పంతొమ్మిది వందల అరవై ఆరులో పంజాబ్ నుంచి ఏర్పడి ఇరవై రెండు జిల్లాలున్న ఈ రాష్ట్రంలో ప్రస్తుతం తొంభై అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. గత రెండు పర్యాయాలుగా హర్యానాను ఏలుతోంది bjp. కేంద్రంలో ముచ్చటగా మూడోసారి అధికారంలోకి వచ్చిన bjp ఇప్పుడు హర్యానాలో కూడా మూడోసారి గెలవాలని వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. ఇక congress కూడా అదే ఆశతో నానా తంటాలు పడుతోంది. హర్యానాలో ఉన్నది పది లోక్సభ స్థానాలు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో bjp, congress చెరో ఐదు స్థానాలను కైవసం చేసుకున్నాయి. ఇక అక్కడి ప్రాంతీయ పార్టీలు వాటి ఉనికిని కాపాడుకునేందుకు ప్రయత్నిస్తున్నాయి. హిందీ రాష్ట్రాల్లో ప్రత్యేక రాష్ట్రమైన హర్యానాలో ప్రధానంగా రెండు జాతీయ పార్టీల మధ్య పోటీ ఉంటుంది. కానీ ప్రాంతీయ పార్టీల ప్రభావం ఉండదని కూడా చెప్పడానికి వీల్లేదు. అలా అని ఆ పార్టీలు చక్రం తిప్పుతాయి అనడానికి కూడా ఉండదు. హర్యానాపైనే ప్రధాన రాజకీయ పార్టీలు ఆశలు పెట్టుకున్నాయి. త్వరలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఆయా పార్టీల గెలుపు ఓటములతో వాటి రాజకీయ భవితవ్యం ముడిపడి ఉంది. హర్యానా, జమ్మూ కశ్మీర్కు ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికల నగారా మోగింది. మహారాష్ట్ర, జార్ఖండ్కు ఈ ఏడాది చివర్లోనే ఎన్నికలు జరపాల్సి ఉండగా ఢిల్లీలో జనవరి లేదా ఫిబ్రవరిలో ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉంది. ప్రస్తుతం జరుగుతున్న సమరంలో జమ్మూ కశ్మీర్ ఫలితాల సంగతెలా ఉన్నా హర్యానా ఫలితాలపై మాత్రం అన్ని పార్టీలు కోటి ఆశలు పెట్టుకున్నాయి. ఎందుకంటే ఈ ఎన్నికల్లో bjp గెలిస్తే ఆ పార్టీకి ఇది వరుసగా మూడో విజయం అవుతుంది. అంతేకాదు, తాజాగా జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఎదురైన కొన్ని పరాభవాలు తాత్కాలికమేనని, bjp హవా తగ్గలేదని చెప్పుకోవడానికి ఉంటుంది. అదే congress గెలిస్తే లోక్సభ ఎన్నికల్లో గమనించిన bjp వ్యతిరేక పవనాలు మరింత బలపడుతున్నాయని చెప్పే అవకాశం ఉంది. హర్యానాలో ప్రజా తీర్పు ఎలా ఉంటుందో మిగతా రాష్ట్రాల్లోనూ అలాగే ఉంటుందని కూడా చెప్పలేం. కానీ హర్యానా ఫలితాల ప్రభావం ఎన్నికల వాతావరణాన్ని ఖచ్చితంగా ప్రభావితం చేస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. అందుకే ప్రధాన రాజకీయ పార్టీలకు ఈ ఎన్నికలు అత్యంత కీలకంగా మారాయి.
హర్యానాలో ఎవరు అధికారం చేపట్టాలన్నా జాట్ల ఓట్లు కీలక పాత్ర పోషిస్తాయి. యాభై ఎనిమిదేళ్ల హర్యానా రాష్ట్ర చరిత్రలో ముప్పై మూడేళ్ల పాటు జాట్ నేతలే సీఎంలుగా ఉన్నారంటే అక్కడ వారి ప్రభావం ఏ స్థాయిలో ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. సాంప్రదాయంగా జాట్లు congress పార్టీకి మద్దతుగా నిలుస్తుంటారు. ఇన్నాళ్లు ఓబీసీల అండతో నెట్టుకొస్తున్న bjp ఇప్పుడు జాట్లను తమ వైపునకు తిప్పుకుని మరోసారి అధికారంలోకి రావాలని చూస్తోంది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో నలభై రెండు పాయింట్ నాలుగు శాతం మంది జాట్లు బీజేపీకి మద్దతిచ్చారు. ముప్పై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం మంది congress కు ఓటేశారు. మిగిలిన వారు జేజేపీ, ఇండియన్ నేషనల్ లోక్ దళ్కు మద్దతిచ్చారు. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో bjp ఆరుగురు జాట్ నేతలకు టికెట్లు ఇస్తే ఐదుగురు ఓడిపోయారు. దాదాపు పదేళ్ల పాటు జాటేతర నేత అధికారం చెలాయించడంతో అధికారం సాధించాలనే కాంక్ష మళ్లీ జాట్లలో మొదలైంది. ఇప్పుడు అదే అదును తీసుకుని congress పార్టీ అధికారం కైవసం చేసుకోవాలని చూస్తోంది. అందులో భాగంగానే ఆప్తో కలిసి వెళ్తే మరింత కలిసొస్తుందని పొత్తుకు ప్రయత్నించింది. పొత్తు కోసం అనేక మార్లు చర్చలు జరిపినా ప్రయోజనం లేకుండా పోయింది. దీంతో రెండు పార్టీలు ఒంటరిగానే బరిలోకి దిగుతున్నాయి. ఇప్పటికే congress రెండు జాబితాలను విడుదల చేయగా aap కూడా ఇరవై మందితో కూడిన తొలి జాబితాను ప్రకటించింది. ఫలితంగా మల్లయోధుల రాష్ట్రంలో రెండు జాతీయ పార్టీలు కుస్తీ పడుతున్నాయి. ఇప్పటి వరకు bjp నేతృత్వంలోని ఎన్డీఏ, congress సారథ్యంలోని ఇండీ కూటమి ముఖాముఖి తలపడుతున్న పరిస్థితి నుంచి బహుముఖ పోటీకి తెరలేపినట్లయింది. అంటే bjp, congress, aap వంటి జాతీయ పార్టీలు మాత్రమే కాదు, I N L D, J J P, B S P, A S P, H L P వంటి రాజకీయ పార్టీలు సైతం ఈ ఎన్నికల బరిలో తలపడుతున్నాయి. నిజానికి congress పార్టీతో aap, bjp కలిసి పోటీ చేయాలని భావించినప్పటికీ ఆ ప్రయత్నం ఫలించలేదు. ఇప్పుడు విడివిడిగా పోటీ చేయడం వల్ల congress పార్టీకే నష్టం వాటిల్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పదేళ్లుగా ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న bjp గత లోక్సభ ఎన్నికల నాటికే ప్రభుత్వ వ్యతిరేకతను ఎదుర్కొంది. ఈ వ్యతిరేకత ఓట్లు congress, aap సహా వివిధ ప్రాంతీయ పార్టీల మధ్య చీలిపోతే అంతిమంగా కమలదళానికి ప్రయోజనం చేకూరుతుందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. దేశ రాజధానికి సమీపాన ఉంటూ ఢిల్లీని అమితంగా ప్రభావితం చేసే హర్యానాలో హిందుత్వం కంటే రాజకీయ వ్యూహాలతోనే bjp ఎక్కువ పట్టు సాధించింది. ఆర్థిక, సామాజిక నేపథ్యంలో చూసిన హర్యానా రాజకీయాల్లో జాట్ ప్రాబల్యం కీలకం. పంతొమ్మిది వందల తొంభై ఆరులో congress తో విడిపోయిన బన్సీలాల్ హర్యానా వికాస్ పార్టీని ఏర్పాటు చేశారు. అదే ఏడాది ఆ పార్టీ అధికారంలోకి వచ్చింది. రెండు వేలలో ఓం ప్రకాష్ చౌతాలా ఐఎన్ఎల్డి తరపున నలభై ఏడు స్థానాలతో ముఖ్యమంత్రి కాగా ఆ తరువాత రెండు పర్యాయాలు congress పాలించింది. అనంతరం రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలో వరుసగా bjp రెండు పర్యాయాలు అధికారంలో కొనసాగుతోంది. గత పదేళ్లుగా హర్యానాను పాలిస్తూ తమ కంచుకోటగా మార్చుకుంది కమలదళం పార్టీ.
ఇప్పుడు బీజేపీని ఎలాగైనా ఓడించాలనే లక్ష్యంగా congress aap పొత్తుతో బరిలో నిలవాలని చూశాయి. కానీ ఆ పొత్తు పొసగకపోవడంతో వేర్వేరుగా బరిలో దిగుతున్నాయి. అయితే హాట్ హాట్గా మారిన హర్యానా ఎన్నికల్లో అందరి చూపు ఇప్పుడు ఆ ఒక్క నియోజకవర్గం పైనే. ఇటీవల రెజ్లింగ్కు గుడ్ బై చెప్పి రాజకీయాల్లో అరంగేట్రం చేసిన వినేష్ ఫొగాట్ congress అభ్యర్థిగా జల్సా అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేస్తుంది. గత ఎన్నికల్లో ఇదే నియోజకవర్గం నుంచి bjp అభ్యర్థిగా ఆమె చెల్లెలు బబితా ఫొగాట్ పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఈసారి కూడా కమలం పార్టీ బబితకే టికెట్ కేటాయిస్తారనుకున్నారు. కానీ అందరి వ్యూహాలకు భిన్నంగా వినేష్ ఫొగాట్కు ప్రత్యర్థిగా Haryana youth wing vice president captain Yogesh బైరాగిని బరిలో నిలిపింది bjp. BJP తరపున బరిలో ఉన్న యోగేష్ బైరాగి భారత సైన్యంలో కెప్టెన్గా తొమ్మిదేళ్ల పాటు పనిచేశారు. ముప్పై ఐదేళ్ల యోగేష్ బైరాగి మాజీ వాణిజ్య పైలట్ కూడా. ప్రధాని మోదీని ఆదర్శంగా తీసుకుని ఏడేళ్ల క్రితం రాజకీయ అరంగేట్రం చేశారు యోగేష్. చెన్నై వరదల సమయంలో రిలీఫ్, రెస్క్యూ విమానాలను నిర్వహించడం, కోవిడ్ పంతొమ్మిది సమయంలో వందే భారత్ మిషన్లో పాల్గొని సేవలందించారు. రాజకీయాల్లోకి ప్రవేశించాలనే అతని నిర్ణయం ఎక్కువగా అతని స్వగ్రామం ఎదుర్కొన్న సవాళ్లచే ప్రభావితం చేసింది. ముఖ్యంగా నిరుద్యోగ సమస్య అతన్ని రాజకీయాల వైపు అడుగులు వేసేలా చేశాయి. బీజేపీలో చేరిన యోగేష్ పార్టీ సంస్థాగత కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ వచ్చారు. bjp యువజన విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా, స్పోర్ట్స్ సెల్ రాష్ట్ర కో కన్వీనర్గా, హర్యానా యువజన విభాగం రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా పనిచేశారు. వ్యూహాత్మక ఎత్తుగడలో వెనుకబడిన తరగతికి చెందిన జాట్యేతర అభ్యర్థి యోగేష్ బైరాగిని జులానా నుంచి పోటీకి దింపింది కమలం పార్టీ. ఇప్పుడు హర్యానా ఎన్నికల్లో అందరి దృష్టి జులానా నియోజకవర్గంపైనే ఉంది. గత ఎన్నికల్లో బబిత పోటీ చేసిన స్థానంలోనే ఆమె అక్క వినేష్ పోటీకి దిగారు. ఈసారి బబితకు టికెట్ కేటాయించలేదు bjp అధిష్టానం. అయినా పార్టీ తనకు టికెట్ రానందుకు బాధలేదంటున్న బబిత పార్టీ అగ్ర నాయకత్వం నిర్ణయానికి కట్టుబడి ఉన్నానంటున్నారు. రెజ్లర్ వినేష్ ఫొగట్ congress లో చేరడం తప్పుడు నిర్ణయమని, తొందరపాటు నిర్ణయం తీసుకున్నారని అభిప్రాయపడ్డారు. వినేష్ ఫొగట్ తన గురువు మహావీర్ సలహాను తీసుకుని ఉండాల్సిందన్నారు. అసలు ఫొగట్ కుటుంబంలో విభేదాలు సృష్టించిందే congress నేత భూపేంద్ర హుడా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. విభజించి పాలించడమే congress విధానమని, వారు ఎప్పటి నుంచే ఇదే పని చేస్తున్నారని మండిపడ్డారు. హర్యానా ప్రజలు congress కు తగిన గుణపాఠం చెప్పక తప్పదన్నారు బబిత. కష్టపడి పనిచేసి కమలం వికసించేలా కృషి చేస్తానంటోంది. అంటే అక్క వినేష్ కు వ్యతిరేకంగా పార్టీ తరపున ప్రచారం చేసేందుకు సిద్ధమైంది చెల్లెలు బబితా ఫొగట్. దీంతో జులానా నియోజకవర్గంలో అక్క వర్సెస్ చెల్లె అన్నట్లు పోటీ మారిపోయింది. ఇక చూడాలి మరి, అక్కపై చెల్లెలు గెలుస్తుందా, వినేష్ ఫోగట్ పంతం నెగ్గుతుందా, జాట్లు ఎవరి వైపు నిలుస్తారనేది. ఏది ఏమైనా హర్యానాలో congress, aap ఇతర ప్రాంతీయ పార్టీలు ఎవరికి వారు పోటీకి దిగుతుండటంతో మరోసారి అక్కడ bjp గెలుపు నల్లేరు మీద నడకే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.